నమస్తే అండి, welcome to my channel. ఇవాళ నేను బియ్యపు రొట్టెలు చేస్తున్నానండి, తెలంగాణ సైడ్. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎప్పుడు చేసి పెడతారనమాట మాకు. దానిలోకి కాంబినేషన్ అన్ని దోసకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను. దోసకాయ పచ్చడి అండి, ఇది అన్నంలో కూడా చాలా బాగుంటది, ఒకసారి చూడండి మీరు. ముందు నేను పచ్చడికి దోసకాయ టమాటా కట్ చేసుకుంటానండి. ముందు 2 టమాటాలు కట్ చేసుకుంటానండి. ఈ పచ్చడి చాలా బాగుంటదండి అన్నంలోకి, టిఫిన్లోకి. అసలు తాలింపు కూడా వేసుకోవసరం లేదండి, కాకపోతే నేను తాలింపు పెట్టుకుంటాను. కొంచెం ఆయిల్ వేసి, మీరు తాలింపు వద్దు అనుకుంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. నేను తాలింపు పెడతాను కాబట్టి కొంచెం వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, పల్లీలు, 4 ఎండుమిరపకాయలు. మీరు కారం అండి తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను 4 ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు రెండు కలిపి చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అండి, మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. టమాటాలు అండి, కొంచెం మగ్గాలి. ఉప్పు వేసుకుంటే అండి త్వరగా మగ్గిపోతాయి. చట్నీకి సరిపడా ఉప్పు. చట్నీ బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసి ఒక 4 రెబ్బలు కరివేపాకు. మీరు ఇంకా మూత పెట్టొద్దండి. దోసకాయ వేసాక ఒక్క 2 నిమిషాలండి. ఈ వేడికి దోసకాయ కొంచెం మగ్గితే చాలు. కొంచెం పుట్నాలు కూడా వేసుకుంటున్నానండి. ఇంకా వేగిపోయినాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవి స్టవ్ ఆపాకండి, మిక్సీ పట్టుకోండి. మీకు తాలింపు వద్దు అనుకుంటే మీరు ముందే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. నేను తాలింపు వేద్దామని చెప్పి నేను తక్కువ వేసుకున్నాను ఆయిల్. ఇది తెలంగాణ సైడ్ బాగా చేస్తారండి మా అమ్మోళ్ళ ఇంట్లో. చల్లారిపోయినాయండి ముక్కలు. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఆల్రెడీ వేసుకున్నాను కదండి, ఇంకా జీలకర్ర వేయక్కర్లేదండి, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను కాబట్టి. చింతపండు అండి మీరు కావాలంటే వేసుకోండి, నేను చింతపండు వేయట్లేదు. ఇంకా ఈ దోసకాయ టమాటా పులిపే కదండి.
సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇంకా మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టుకోవటం అయిపోయిందండి. ఇదిగో ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. మీరు తినేదాన్ని బట్టి ఇంకా బాగా మెత్తగా కావాలనుకుంటే ఇంకా కొంచెం మిక్సీ పట్టుకోవటమే. నేను ఈ టైంలో ఆపేస్తున్నానండి, కొంచెం బరకే ఉంచుకున్నాను. వద్దనుకుంటే ఇలా అట్టి పెట్టేసుకోండి. ఇంకా తాలింపు వేసుకోకపోయినా బాగుంటుంది, కాకపోతే నేను తాలింపు పెట్టుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ అండి, ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర అండి. డైరెక్ట్గా పచ్చడిలో కూడా కొంచెం వేసుకుంటున్నానండి, తాలింపులో కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు, నా దగ్గర కొంచెం కొత్తిమీర ఉందండి, కొత్తిమీర కూడా వస్తుంది. తాలింపు పచ్చడి తాలింపు అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకోనండి. ఇవాళ నేను ముద్దపప్పు తాలింపు కూడా చూపిస్తానండి. ఇవాళ కొంచెం ముద్దపప్పు చేసుకున్నాను. ముద్దపప్పు అండి ఇవాళ తాలింపు పెట్టుకుంటున్నాను. కొంచెం పప్పు గట్టిగా ఉంది, కొంచెం వాటర్ కలుపుకుంటున్నా, వేడి నీళ్ళు. బాగుంటుందండి ముద్దపప్పు, మీరు ఒకసారి తాలింపు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అండి, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయ అండి, ఆవాలు, శనగపప్పు, రాయిపప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకున్నాను. తాలింపు కొంచెం వేగంగానే పప్పు దీంట్లో పోసేసుకుంటున్నానండి. మీరు బాగా కారం తినే వాళ్ళు అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, ఇంకొక రెండు, బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముద్దపప్పు దోసకాయ పచ్చడి చేయటం అయిపోయిందండి. ఇవి పక్కన పెట్టేసుకున్నాను. ఇవాళ బియ్యపు రొట్టి చేస్తున్నానండి. బియ్యపు రొట్టికి అండి కావాల్సినవి అల్లం, పచ్చిమిరపకాయలు అండి, ఎల్లుల్లిపాయలు. అల్లం అంటే నేను 2 అంగుళాలు తీసుకున్నానండి. ఈ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకటేమో కీర దోసకాయ అండి, క్యారెట్, ఉల్లిపాయ, జీలకర్ర, సాల్ట్, నువ్వులండి, కొంచెం వామేస్తాను. మీకు ఏమీ లేవు అనుకుంటే అచ్చంగా బియ్యం పిండి కూడా జీలకర్ర వేసి కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు వేసుకొని కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటది. కాకపోతే నేను అన్ని వేసి చూపిస్తున్నాను. ఎక్కువ తెలంగాణలో ఇలాగే చేసుకుంటారు. దోసకాయను క్యారెట్ తురుముకుంటున్నాను. కీర దోసకాయ తురిమేసుకున్నానండి, క్యారెట్ కీర దోసకాయ సన్నగా ఒక ఉల్లిపాయ కట్ చేసుకోండి. బాగా సన్నగా కట్ చేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, క్యారెట్, కీర అన్ని తురిమేసుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్ అండి. ఇది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు, అల్లం.
కొంచెం జీలకర్ర ఒక స్పూన్ అండి. కొంచెం నువ్వులు వేసుకుంటున్నానండి, ఒక 2 స్పూన్లు. కొంచెం వామండి, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం ఊరికే అక్కడక్కడ తగిలితే బాగుంటుంది. వామ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి, వేసుకుని ట్రై చేయండి ఒకసారి. సాల్ట్ అండి, బియ్యపిండి అండి. ఇంకా దీనికి వాటర్ ఏం పోసుకోక్కర్లేదండి, కొలతలేమి ఉండవు. ఇప్పుడు బియ్యపిండి వేసుకునండి, మనం చపాతీ పిండి మాదిరిగా వస్తే చాలండి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. బియ్యపిండి, కీర, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరేపాకు, కొంచెం వాము, నువ్వులు, ఉప్పు. మీకు నీళ్ళు కావాలనుకుంటే కొంచెం పోసుకోండి, ఎందుకంటే ఈ వాటర్లోనే మీకు అన్ని తడిసిపోతాయండి, వద్దొచ్చేస్తుంది. నేను మొత్తం కలిపేసుకున్నానండి. ఇది చపాతీ పిండి కన్నా కొంచెం పలుసగా ఉండాలండి. నాకు కొంచెం వాటర్ పడుతున్నాయండి, నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. చపాతీ పిండి మాదిరిగా కలిపేసుకోనండి. ఇవి పక్కన పెట్టేసుకోవటమేనండి. ఇలా కలుపుకున్నానండి నేను చపాతీ పిండి. ఇప్పుడు మనం చపాతీ ఎలా చేసుకుంటామండి, సేమ్ అలా తడిపేసుకోవటమేనండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను చూపిస్తాను చూడండి. పాన్ అండి తడి లేకుండా ఒకసారి తుడిచేసుకోండి. పిండి తడిపేసుకున్నానండి, చపాతీ పిండి మాదిరిగా కలుపుకొని ఇది పక్కన పెట్టుకోనండి. ఒక్కసారి ప్యాన్ మీద అండి ఆయిల్ వేసుకుని ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి నేను చెప్పినట్టు. నేను ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించలేదండి. ముందు ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, ఇది చక్కగా ప్యానంకి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఈజీగా మనం చేసుకోవచ్చు. మీకు ఎంత పలుసుగా కావాలంటే అంత పలుసుగా వస్తుందండి. ముందు కాకపోతే ఆయిల్ వేసుకోవాలి పాన్ మీద. ఇది చల్లారినా కూడా అన్ని గట్టిగా ఉండదు, చక్క సాఫ్ట్గా చాలా బాగుంటది అనమాట. మీరు దగ్గర ఏమన్నా క్లాత్ ఏమైనా ఉంటే క్లాత్ మీద చేసి వేసుకోండి. నేనేంటంటే డైరెక్ట్గా పాన్ మీద, అట్ల పానం మీదే చేసేసుకుంటున్నాను. మీకు ఇది ఎంత పలుసుగా కావాలంటే అంత పలుసుగా ఒత్తుకోండి. ఇంకా ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకుంటానండి. స్టవ్ వెలిగించుకొని ఇంక మూత పెట్టేసుకోవటమేనండి. ఒక 10 నిమిషాలు చక్కగా కాలిపోయి లెగిసి వచ్చేస్తుంది అనమాట. కాలిపోయిందండి ఒక పక్క, చూసారండి ఎంత చక్కగా ఇలా లెగిసి వచ్చేస్తుంది అనమాట.
ఒకటి అయిపోయిందండి, చూడండి చక్కగా కాలిపోయింది. ఇది చల్లారినా కూడా, చల్లారిపోయాక కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది స్టవ్ కట్టేసానండి. ఈ వేడి మళ్ళీ నేను ఒకసారి ట్యాప్ కింద పెట్టుకుంటాను. పెట్టుకుని మళ్ళీ ఒకసారి కడిగేసుకొని మళ్ళీ ఇంకో రొట్టె మళ్ళీ చేసుకుంటాను. ఇవాళ బియ్యపు రొట్టెలు చేయటం అయిపోయిందండి. దోసకాయ పచ్చడి, ముద్దపప్పు, బియ్యపు రొట్టెలు అండి. ఇవి తెలంగాణ సైడు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు. మాకైతే బియ్యపు రొట్టెలే అంటారండి. ఇవి చాలా ఈజీ అండి. ఇదిగో చల్లారాక కూడా మీకు సాఫ్ట్ గా చాలా బాగుంటది అనమాట. ఇవి మధ్యాహ్నం లంచ్ బాక్స్ లో కూడా మీరు పిల్లలకి పెట్టి ఇవ్వచ్చండి, అంత బాగుంటది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. నా వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి.